Hello everyone, this is Asha. ఇవాళ వీడియో వచ్చేసి మీకు జుట్టు ఊడిపోతుంటే మీకు స్ట్రాంగ్గా ఉండడానికి ఒక రెమెడీ అనేది తయారు చేసి చూపిస్తాను. మనకు కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముందుగా కొన్ని అయితే అవిసె గింజలు, కొన్ని రోజ్మేరీ లీవ్స్, కొన్ని మెంతులు, కొన్ని బియ్యం, కొన్ని డ్రై మందారాలు, మందారం ఆకులు, ఇవి ఆనియన్స్ పొట్టు, ఇది రోజ్ ఫ్లవర్ పౌడర్. ఇది మనం కలబందను కూడా తీసుకోవాలి. ఇవి మొత్తం మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. బౌల్ అయితే తీసుకోవాలి. దానిలో కొన్ని వాటర్ పోసుకుందాం. తర్వాత మనం ఒక్కొక్కటిగా ఇవన్నీ వేసేసుకుందాం. ఇది బాగా స్ట్రాంగ్ అయిపోతుందండి జుట్టు. అసలు ఊడిపోతుంటే ఇలా తయారు చేసుకొని మీరు రెడీ చేసుకొని చూడండి, అసలు జుట్టు అనేది ఊడదు. నేను మా అమ్మాయికి అయితే ఇదే వాడతాను, బాగా పొడవుగా పెరుగుతుంది జుట్టు. నేను అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఇలా వేసుకొని మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఓకే, స్టవ్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసానండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుందాం. బాగా ఇది ఒక గుజ్జులాగా తయారైందాక ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చెప్తాను, ఓకేనా? చూడండి, ఇలా లిక్విడ్ ఇలా అవ్వాలండి. కొంచెం దగ్గరికి రావాలి, కొంచెం థిక్గా అవ్వాలి. థిక్గా అయిన తర్వాత ఇంకా ఆపేసుకొని చల్లారిన తర్వాత కలబంద ఇవి రెండు కలుపుకొని తలకి అప్లై చేసుకోవడమేనండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇదైతే జెల్లులాగా ఫామ్ అయిందండి. ఇంకా ఆపేసుకుందాం, మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇది టీ స్ట్రైనర్తో మనం వడపోసుకుందామండి. ఓకే, వడపోసేస్తున్నానండి. మనం వెంటనే వడపోసుకోవాలి, లేకపోతే మొత్తం అబ్జర్వ్ చేసేసుకునేది. ఇది జెల్లులాగా ఫామ్ అయిందండి.
ఓకే అండి, చూసారా జెల్లాగా ఫామ్ అయింది. ఇంకా కొంచెం ఆరితే ఇంకా కొంచెం చిక్కగా అయింది. ఇప్పుడు చూపిస్తాను ఏం చేయాలో. ఓకే, కలబంద గుజ్జును తీసుకున్నానండి. తీసుకొని ఈ లిక్విడ్ అనేది దీనిలో వేసేసుకుందాం. ఇదిగోండి, విటమిన్ ఈ ట్యాబ్లెట్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా వేసుకొని కలుపుకొని ఇంకేం చేయాలో మళ్ళీ చెప్తాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా తలకి ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. తలకి ముందుగా మనం ఆయిల్ రాసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ రాయాలి. ఆయిల్ బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత మనం జెల్ అనేది అప్లై చేసుకోవాలి తలకి. ఇదిగోండి, మనం తయారు చేసుకున్న జెల్లు ఇప్పుడు ఎలా అప్లై చేయాలో చూపిస్తాను మీకు. ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా పాయలు పాయలు తీసుకుంటూ రాసుకోవాలండి. చూసారా, ఇలా రాయాలి. జుట్టు మొత్తానికి రాయాలండి. మీరు చూడండి, ఇలా రాసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం జుట్టుకంతా రాసుకోవాలి మనం. సిల్కీగా స్ట్రాంగ్గా తయారైద్ది జుట్టు. చూసారా, ఇలా మొత్తం జుట్టు అంతా రాసుకోవాలి. సిల్కీగా స్ట్రాంగ్గా తయారైద్ది జుట్టు. ఇలా బాగా మాడగా చేసుకోవాలి.